ఉంటారో మాకు తెలుసు. మీ ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళండి అంటే ఆయన ఎక్కడ ఉంటాడో మాకు తెలుసు. ఒకవేళ ఒకవేళ ఏదైనా అప్లికేషన్ ఇస్తే అది ఎక్కడ ఉంటుందో మాకు తెలుసు. కానీ ఇంత ఇలా జరుగుతుందండి. నేను బహుజన సమాజ్ పార్టీ తరపు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా కూడా నేను బహుజన సమాజ్ పార్టీలో ఉన్నానండి. నేను టీడీపీ కౌన్సిలర్ చేశానండి, నేను జన వైఎస్ఆర్సీపీలో ఇచ్చేసానండి, ఇప్పుడు బహుజన సమాజ్ పార్టీకి వచ్చేసానండి. ఎందుకనంటే ఇలా మమ్మల్ని ఏగనివ్వరండి, మమ్మల్ని ఏగనిత్తలేదండి. వాడుకున్న చోపు వాడుకుంటున్నారు బాబు. వాడుకున్న తర్వాత మమ్మల్ని ఏ రకంగా తొక్కాలో మీ వెనకాల ఉన్న మనుషులే మమ్మల్ని తొక్కించేస్తున్నారు. దీని దూరదృష్టితో ఆలోచించి మమ్మల్ని అందరినీ కూడా మీరు తెలుసుకోవాలి. మా మనస్తత్వాలేటో, మా మనుషులేటో, మా కుటుంబాలేటో, మా మా అనుబంధం ఏటో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకుని మీ మీది మీ సిద్ధాంతం అంతా బహుజన సిద్ధాంతం అని మాకు తెలుసు. కానీ మా సిద్ధాంతం ఏంటనేది మీరు పూర్తిగా తెలుసుకోవాలా. మీరు తప్పుడు చిప్పులు తీసుకుని తప్పుడుగా మాట్లాడొద్దని మీకు జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
మీ డిమాండ్ మీ మీ డిమాండ్ ఏంటండి?
మాకు డిమాండు ఆయన మాటలు వెనక్కి తీసుకోవాలి. ఆయన తీసుకుంటాడో పోతాడో పక్కన పెట్టండి. కానీ ఏంటంటే దీని మీద అయితే మాత్రం తీవ్రంగా, దీని మీద అయితే మాత్రం తీవ్రంగా, దీని మీద అయితే మాత్రం తీవ్రంగా మేము ఖండిస్తాము.
తీసుకోవాలా?
ఆయన మనం తీసుకోమని మనం ఏం చెప్పాల్సిన లేదు. ఆయన తీసుకుంటాడో తీసుకోకపోతే దళిత ఉద్యమాలు ఎలా లెగుతాయో దళితుల.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఎలక్షన్ టైంలో మా దళితులు ప్రచారాలకి జెండాలు మోయడానికి ఆయన వాడుకోవడం జరిగింది. గద్దెక్కిన తర్వాత ఆయన ఆలోచన అంతా దళితుల మీద ఎలా బురద జల్లాలని మన పదో తారీఖున పిఠాపురం పర్యటనకు వచ్చి ఈ అగ్రహారం, ఇందిరానగరు, రథాలపేటలోను గంజాయి అమ్ముతున్నారని ఒక నెపం వేసి వెళ్ళిపోవడం జరిగింది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు వేసిన నింద ఏదో సినిమా డైలాగ్ వేసినట్టు వేసి వెళ్ళిపోవడం జరిగింది. కానీ మా భవిష్యత్తులు, మా పిల్లల భవిష్యత్తులు ఏంటి అన్నది మీరు ఆలోచించకుండా మాట్లాడటం అనేది అది మీకు సంస్కారం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మా పిల్లలు చదువుకున్న పిల్లలు ఉన్నారు, చదువుకోవాల్సిన పిల్లలు ఉన్నారు, ఉద్యోగాలు రావాల్సిన పిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళు కావాల్సిన పిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళు పెళ్లి సంబంధాలు అందుకోవాల్సిన పిల్లలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏంటని ఆలోచించకుండా మాట్లాడినందుకు ఇవాళ దళిత సంఘ సంఘాలుగా మేము బుద్ధి చెప్పడానికి ఇవాళ పిఠాపురం అంబేద్కర్ భవన్లో ఒక సమావేశం సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం ద్వారా భవిష్యత్తు కార్య కార్యాచరణ ప్రకటించబోతున్నాం. భారీ స్థాయిలో ఉద్యమం చేపట్టబడుతున్నాం. ఈలోగా మీరు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకపోతే మీరు ఎలాగైతే పిఠాపురం వచ్చారో, భీమవరాన్ని వైజాగాన్ని ఎలాగైతే చీకొట్టి పంపించారో పిఠాపురాన్ని అదే రేంజ్లో పంపిస్తామని మేము దళిత సంఘాలుగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
భీములు నమస్కారాలు. ముఖ్యంగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులకు నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పిఠాపురపట్నం, కాకినాడ జిల్లా పిఠాపురపట్నంలో రథాలపేటలో గల అంబేద్కర్ భవన్లో ఈరోజు దళిత సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం పర్యటించినప్పుడు దళితుల మీద చేసిన వ్యాఖ్యల మీద ఈరోజు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశం సందర్భంగా ఈరోజు ఈ సమావేశంలో చర్చించిన విషయాలు, మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యుండి పదో తేదీన సంక్రాంతి సంబరాల కార్యక్రమాలు ప్రభుత్వం తరఫున నిర్వహించడం జరిగింది పిఠాపురపట్నంలో. ఆ సందర్భంగా వారు దళితులను ఉద్దేశించి ముఖ్యంగా పిఠాపురంలో మూడు ఎస్సీ పేటలు, రథాలపేట, ఇందిరానగర్, అగ్రహారం, ఈ మూడు పేటల్లో ఉన్న యువకులు గంజాయి సేవించి చాలా తీవ్రమైన నేరాలకు పాల్పడుతున్నారని వారు సంబోధించడం జరిగింది. దీనికి మేము దళిత సంఘాల సమైక్య తరపున వారి మాటల్ని వెనక్కి తీసుకోవాలి, తక్షణమే విచారాన్ని వ్యక్తం చేసుకుంటాం. మేము ఎస్సీ కులస్తులు గంజాయి తాగే వారిగా ఈ సమాజంలో చూపించడం కోసం ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. సోదరులారా, ఈ పిఠాపురం పట్టణంలో చాలామంది ఈ గంజాయికి అలవాటు పడిన అనేక కులాలు ఉన్నాయి. వాళ్ళెవరి జోలికి వెళ్లకుండా మమ్మల్ని సమాజంలో ఒక చెడ్డవాడుగా చూపించడం కోసం పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యాఖ్యలు చేశారు. చాలా చిన్న విషయం. వారు పోలీసులు పిలిపించి చక్కగా వాళ్ళతో మాట్లాడి దీన్ని అరికట్టే కార్యక్రమం చేపట్టడం మానేసి మా దళితుల మీద ఒక కుట్రలో భాగంగా ఈ వ్యాఖ్యలు చేశారనేది మేము అర్థం చేసుకున్నాం. ముఖ్యంగా ఒక డిప్యూటీ సీఎంకి తగిన పని కాదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉండి అసలు ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది? పిఠాపురంలో అమ్మకాలు ఎక్కడి నుంచి జరుగుతున్నాయి? దాన్ని నివారించ నివారించడం మానివేసి ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం చాలా శోచనీయం. సోదరులారా, ఈరోజు పిఠాపురం పట్టణంలో దాదాపుగా పదివేల మంది ఓటర్ల పైన ఉన్నాం ఎస్సీలవి. ఈ ఎస్సీల్లో మెజిస్ట్రేట్లు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, జాతీయ క్రీడాకారులు ఉన్నారు. ఈ పిఠాపురానికి, ఈ పిఠాపురం సమాజం, ఈ నియోజకవర్గం ఒక ప్రాముఖ్యమైన కులంగా ఈ షెడ్యూల్ కాస్ట్ వాళ్ళు వారి సేవలు అందిస్తున్నారు. మరి ఒక కులాన్ని ఎంచి చూపి ఎస్సీలాగా ఉంటారనేసి మాట్లాడడం ఈ పాటికే ఆ పార్టీ నుంచి, ప్రభుత్వం నుంచి ఖండనం వస్తుందని ఆశించాం, కానీ రాలేదు. దాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. దీని మీద మేము కార్యాచరణని ప్రకటిస్తాం. ఇంకా మేము మీటింగ్ మధ్యలో రావడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అనంతరం మేము కార్యాచరణని నిర్ణయించుకొని రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మేము ముందు తీసుకుపోతామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. చాలామంది మిత్రులు, ఓసీ మిత్రులు పవన్ కళ్యాణ్ గారు అలాగా మాట్లాడవలసింది కాదు, చాలా చిన్న విషయాన్ని ఆయన అలా మాట్లాడారు, మేము చాలా బాధపడుతున్నాం రాజు అని చాలామంది మిత్రులు కూడా మాతో మాట్లాడడం జరిగింది. సోదరులారా, మేమేంటో, మా సత్తా ఏంటో, దళితులంటే ఏంటో రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి మా సత్తా ఏంటో చూపిస్తామనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం అయ్యి ఉండి అభివృద్ధి వైపు చూడాలి తప్ప, పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు నడిపించాలి తప్ప ఇలాంటి కుల వ్యవహారాలని ప్రస్తావించి ఆయనే ఆయనే చిన్న చిన్నపుచ్చుకుంటారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తా. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.